ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ సమయంలో దేవుని మాటలు ధ్యానము చేద్దాం. ముందుగా చిన్ని ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఈ సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుంటుండగా వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని అడుగుతా ఉన్నాం. ఈ సమయంలో మాకు కావలసినటువంటి మాటలు మాకు మా మాతో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము దానియేలు గ్రంథము పదో అధ్యాయము పంతొమ్మిదో వచనము. నీకు శుభము కలుగునుగాక, ధైర్యము తెచ్చుకోము, ధైర్యము తెచ్చుకోమని నాతో చెప్పెను. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడ, నీకు శుభము కలుగుగాక. ఈరోజు నీవు ఏ విషయాల్లో అశుభాన్ని అంటే వ్యతిరేకతని చూస్తూ ఉన్నావో, ఏ విషయంలో నీవు మంచిని చూడలేకపోతా ఉన్నావో, ఆ విషయంలో దేవుడు నీకు శుభము అంటే మంచి కలుగు చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. ఏ విషయంలో నీవు వ్యతిరేకత గురించి ఆలోచన చేస్తున్నావో ఆ విషయంలో నీకు మంచి ఆయన చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. ధైర్యము తెచ్చుకోము, ధైర్యము తెచ్చుకోమని నాతో చెప్పాను. ఈ వాక్యం వింటున్న నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ధైర్యము తెచ్చుకొనుము, ధైర్యము తెచ్చుకోము. ఆయన ధైర్యము తెచ్చుకోమని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే నీ జీవితంలో, నా జీవితంలో జరిగిన వ్యతిరేకతను బట్టి, అశుభ శుభము లేకుండా, మంచి లేకుండా మనకు జరిగినటువంటి చెడును అంతటిని బట్టి మనము ధైర్యాన్ని కోల్పోయి, నా పరిస్థితి ఇంతే, నా బ్రతుకు ఇంతే, నేను ఇలాగే ఉంటానా అని ఆలోచిస్తూ ధైర్యము చెడిపోయి ధైర్యము చెడిపోయి ఉన్నటువంటి మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ధైర్యము తెచ్చుకోము. మనము మన మన జీవితంలో జరిగిపోయిన విషయాన్ని బట్టి మనము దిగులు చెందుతూ ఉంటున్నట్లయితే, జరిగిపోయిన స్థితిని బట్టి మనము దిగులు చెందుతూ ఉన్నట్లయితే, దేవుని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది, ధైర్యము తెచ్చుకోము. ఎందుకు ఆయన ధైర్యము తెచ్చుకోమంటున్నాడంటే, నీకు శుభము, నీకు మంచి చేయటానికి, నీ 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 జీవితంలో ఒక మంచి కార్యము చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన నిన్ను ధైర్యము తెచ్చుకోమంటున్నాడు. గతంలో నీవు అనుభవించిన అవమానాన్ని బట్టి, గతంలో ఓడిపోయిన స్థితిని బట్టి నువ్వు దిగులు చెందుతూ ఉంటున్నట్లయితే ఆయన ధైర్యము తెచ్చుకోమని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన నీకు సహాయము చేస్తాడు. నీ జీవితంలో ఆయన నీకు మంచి చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి నువ్వు కృంగిపోకు, అధైర్యపడకు.
ధైర్యము తెచ్చుకొనుము. నువ్వు ధైర్యము తెచ్చుకో, ఎందుకంటే నీకు మంచి చేయటానికి నేను ఇష్టపడతా ఉన్నాను. నీ ఓడిపోయిన స్థితిలో నేను నిన్ను గెలిపించటానికి ఇష్టపడతా ఉన్నాను. నువ్వు పడిపోయినటువంటి స్థితిలో నిన్ను లేవనెత్తడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. నువ్వు ఓడిపోయిన స్థితిలో నిన్ను గెలిపించటానికి ఇష్టపడతా ఉన్నాను. కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకో, నువ్వు ధైర్యము తెచ్చుకోము, నీవు ధైర్యము తెచ్చుకోమని నాతో చెప్పెను. కాబట్టి నువ్వు ఏ విషయంలో ధైర్యాన్ని కోల్పోయావో, ఏ విషయంలో అధైర్యత కలిగి నీవు జీవిస్తావు అన్నావో, ఆ విషయమును ఆ విషయమును బట్టి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ధైర్యము తెచ్చుకో. ఎందుకంటే నీకు ఏదైతే మంచి జరగలేదని గతంలో బాధపడుతూ ఉన్నామో, గత గడిచిపోయినటువంటి దినాల్లో నీకు జరిగినటువంటి చెడు ఏదైతే ఉందో ఆ చెడును బట్టి నువ్వు ధైర్యాన్ని కోల్పోయావేమో. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. నీకు శుభము కలుగునుగాక, ధైర్యము తెచ్చుకోము. నీవు ధైర్యము తెచ్చుకో. ఎవరిని బట్టి అంటే దేవుణ్ణి బట్టి. ఎందుకంటే ఆయన సర్వశక్తివంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు, ఆయనకు సమస్తము సాధ్యము. కాబట్టి ఆయనను బట్టి మనం ధైర్యము తెచ్చుకున్నప్పుడు ఆయన మన జీవితంలో మంచి చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. మనం ఎప్పుడైతే ధైర్యము కలిగి ఆయన యందు విశ్వాసం ఉంచుతామో, మనం ఎప్పుడైతే ధైర్యము కలిగి ఆయన యందు నమ్మకం ఉంచుతామో, ఆయన మన జీవితంలో మంచి కార్యాలు చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మనము ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆయన యందు ధైర్యం ఉంచినట్లయితే, ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన యందు నమ్మకం ఉంచి ధైర్యముగా మనం నిలబడినట్లయితే, ఆయన యందు మనం ఉంచినటువంటి ధైర్యము మనల్ని గెలిపిస్తుంది. ఆయన యందు మనం ఉంచినటువంటి ధైర్యము మనకి మంచి చేస్తుంది. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.